అలాగే సార్, మనం చూసుకుంటే మీరు ఇప్పుడే చెప్పారు, ఏ ఏ కొత్త గవర్నమెంట్ వచ్చినా సరే కొంత టైం ఇవ్వాలి, one to two years period. So అది జగన్మోహన్ రెడ్డికి వీలు కాలేదు. ఒక వన్ టూ ఇయర్స్ పీరియడ్ ఇచ్చినా సరే తర్వాత కరోనా పాండమిక్ రావడంతో ఆయన డెవలప్మెంట్కి స్కోపే లేకుండా పోయింది. సో ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చి కూడా నెలన్నర అయింది ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే.
డెవలప్మెంట్ లేకపోవడం కాదమ్మా, మీరు గమనించండి, ఆంధ్ర రాష్ట్రం అదే చెప్తుంది, the pride of ఆంధ్రప్రదేశ్ని ఎవరు డిస్టర్బ్ చేసినా నేను ఒప్పుకోలేను.
ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకి గ్రాసిమ్లెట్ ఇండస్ట్రీ ఉంది, ఎగ్జాంపుల్ చెప్తా. ఇది గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో సిఐఏ ఒప్పందాల్లో ఉన్నది.
ఉమ్.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఎగ్జిక్యూట్ చేశారా లేదా?
మీరు చెప్పింది సార్ నిజమే సార్. ఇది
రెండోది మనకి ఇంకోటి చెప్తా, ప్రతి గ్రామానికి ఒక సచివాలయం, ఆర్బీకే సెంటర్, నాడు నేడు స్కూళ్ళు అండ్ విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేశారు.
ఉమ్.
ఎంత కాదన్నా అది పదిహేను నుంచి ఇరవై లక్షల లోపల ఉంటుంది కదా అది బిల్డింగ్.
ఉమ్, ఉమ్, ఖచ్చితంగా
ఒక అగ్రిగేట్ను కోటి రూపాయలు ఒక రెండు వేల రెండు వందల మంది ప్రజలు ఉన్న గ్రామానికి ఒక్కొక్క సచివాలయం పదమూడు వేలు పైచీలక ఎన్ని కట్టారో ఇవన్నీ మనకు తెలుసు కదా, లెక్కలతో సైతం ఉన్నాయి. వీటిని అభివృద్ధి అనలేమా?
అదే సార్ నేను చెప్తున్నా. అంటే గ- ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల దృష్టిలో డెవలప్మెంట్ అంటే అది వేరు. ఈ నాడు నేడు స్కూల్స్ చూడట్లేదు, హాస్పిటల్స్ చూడట్లేదు, ఇవేవి చూడట్లేదు. వాళ్ళకి కొన్ని IT కంపెనీలు కావాలి, మాకు ఉద్యోగాలు కావాలి, ఇదొక్కటే వాళ్ళు ప్రధానంగా చెప్తున్న మాట. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే వాళ్ళు IT companies రాలేదు, ఇంకా ఏ డెవలప్మెంట్ చేసినా ఆ డెవలప్మెంట్ వాళ్ళు డెవలప్మెంట్గా అనుకోవట్లేదు. అట్ the same time కొంత డెవలప్మెంట్ ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో కూడా వైఎస్ఆర్సీపీ ఫెయిల్ అయిందని నేను అంటాను.
కొంత అసలు మెజరబుల్ ఫెయిల్యూర్ చేసి చెప్పుకోవడంలోనే దౌర్భాగ్య స్థితిలో ఉన్నప్పుడు మనం ఏం చేయలేం.
యా చెప్పుకోలేదు.
నేను అంటుంది అదే, if you really recollect the employment creation అన్నది చూసుకోగలిగితే ఒక లక్ష ఇరవై వేల మందిని సచివాలయ వ్యవస్థ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది. స్టాటిస్టిక్స్ ఉన్నాయమ్మా, రెండు లక్షల ముప్పై నాలుగు వేల మంది జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి.
ఎస్ ఎస్ అవును.
ఇప్పుడు హెల్త్ సెక్టర్లో తీసుకుందాం, అరవై నాలుగు వేలు దగ్గర దగ్గర ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది. అరవై నాలుగు వేల మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయిన తర్వాత దానికి ఒక క్లాస్ కూడా ఉంది తెలుసా. సే ఫర్ ఇన్స్టెంట్ ఇవాళ ఒక రిటైర్మెంట్ అయితే నెక్స్ట్ డే దాన్ని రిక్రూట్మెంట్ చేయాలి.
Yes.
So it is a huge, దాన్ని ఏమంటారంటే ఒక the success story of creation of employment and recruiting of. But అదే మీరు ఇంకోటి చూసుకుంటే ఆర్టీసీ వ్యవస్థని యాభై ఏడు వేల మంది ఉద్యోగుల్ని విలీనం చేయగలిగారు. ఇది కాక హెల్త్ సెక్టర్ కానీ లేకపోతే మిగిలిన డిఎస్సిస్ కానీ ఇలాంటివన్నీ మీరు చూసుకోగలిగితే దగ్గర దగ్గర రెండు లక్షల నలభై రెండు వేల మందికి ఉద్యోగాలు కల్పించారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం రెండు లక్షల ముప్పై నాలుగు వేలు. ఇది కాక వాలంటీర్ వ్యవస్థకి ఐదేసి వేలు ఆనరోరియమే అనుకుందాం. అది రాష్ట్ర ఖజానా నుంచి మీరు నేను కట్టిన ప్రత్యక్ష పరోక్ష పన్నుల నుంచి ఎంత కాదన్న ఒక ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కదా, అందులో డెబ్బై పర్సెంట్ ఆడపిల్లలకి. ఇది చెప్పుకోవడంలో ఉంటుంది, అంతేకాని దానికి ఏది పడితే అది ఆపాదించి మాట్లాడితే మన మన దగ్గర అయితే ఆన్సర్ ఉండదు. నేను ఇంకోటి చెప్పదలుచుకున్నాను, మూడు పోర్ట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెడుతుంది, అది డెవలప్మెంట్ కదా. ఇప్పుడు ఫిషింగ్ హార్బర్స్ ఉన్నాయి మనకి, ఎంత కోస్టల్ కారిడార్ ఉందో తొమ్మిది వందల కిలోమీటర్ల పైచిలకి అందరూ చెప్తారు. కానీ ఎన్ని ఫిషింగ్ హార్బర్స్ క్రియేట్ చేయడం వల్ల ఎంత మాడ్యులేషన్, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అవుతుంది ప్రత్యక్షంగా పరోక్షంగా. ఇప్పుడు పోర్ట్లు సక్సెస్ అయిపోయింది అనుకోమ్మా, ట్రేడింగ్ ఎంత జరుగుతుంది?
It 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 creates huge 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 lumps of money for. But దాంట్లో ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి మన నాన్నగారు మనని ఇన్వెస్ట్ చేసి వీడు బాగా చదువుకోవాలి, నిన్ను కానీ నాకు కానీ చదివిస్తారు. ఆయన ఏమైనా రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఎక్స్పెక్ట్ చేసి చదువుతారు? సేమ్ అదే కొంతమంది కొన్ని రకాలు చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారి సక్సెస్ స్టోరీ ఉంది. దేశం ప్రపంచం అంతా IT sector మీద ఎన్హాన్స్ అవుతున్నప్పుడు ఆయన ఆపర్చునిటీని గ్రాప్ చేయగలిగాడు.
హ్మ్.
అలా మనకి ఇప్పుడు ఉదాహరణకి కరోనా పాండమిక్ సిచ్యువేషన్స్ తర్వాత నిలదొక్కుకోవాలి కదా.
యెస్. టైం
మనకు చిన్నప్పటి నుంచి బతికుంటే బలిసాకు తినైనా బతకొచ్చు కదరా, ఇవన్నీ మనకు ఎందుకు చెప్పారు?
హ్మ్.
బతికుండే పరిస్థితికి ఆనాటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఒక వెసులుబాటు ప్రజలకు క్రియేట్ చేసింది సంక్షేమ ఫలాల రూపంలో.
హ్మ్. హ్మ్.
ఇదే చంద్రబాబు నాయుడు గారు IT sector boom నడుస్తుంది. ఏది మనకి రాష్ట్రం అంతా దాన్ని ఏమంటారు కరువు విలయతాండవం చేస్తుంటే ఆయన ఏమన్నాడు, వ్యవసాయం ఇప్పుడు దండగా అనకుండా వ్యవసాయం దండగానో లేకపోతే ఏదనో దాన్ని కదా నెగిటివ్ చేసుకుంటూ వచ్చారు.
అవును. హ్మ్.
బట్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఇప్పుడు మన ఉదాహరణకి మా నాన్నగారు వ్యవసాయదారుడమ్మా, నేను చదువుకునే IT సెక్టర్లో నాకు జాబ్ వస్తే ఆల్టర్నేటివే కదా, నేనే వ్యవసాయదారుని అవ్వట్లే కదా.
అంతే. అవును.
అలా ప్రతి ప్రభుత్వానికి ఒక ఆపర్చునిటీస్ వస్తాయి. ఆపర్చునిటీస్ని గ్రాప్ చేసుకునే ఉదంతంలో దేశం ఎలా పరిగెడుతుందో రాష్ట్రం అలాగే పరిగెడుతుంది.
హ్మ్.
ఇప్పుడు Is of doing బిజినెస్లో నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఎంతమందికి తెలుసు దీని గురించి? దేశం మొత్తం మీద పద్దెనిమిది పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పద్దెనిమిది పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి కాబట్టి is of డూయింగ్లో నెంబర్ వన్ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఇది చెప్పుకుని ఆడవాలి కదా.
అదే.
ఇండస్ట్రీ మినిస్టర్ అమర్నాథ్ చిన్నపిల్లలు చెప్పగలిగితే కదా ఈ పనులు, అంతేకాదు కోడిగుడ్లు ఇవన్నీ చెప్తే ఎవరికి తెలుస్తాయి? సామాన్యం ప్రజలకు అర్థమయ్యే భాషల్లో సరళీకృత విధానాల్లో ప్రజలకు తెలియజెప్పనప్పుడు ఏమవుతుందంటే అదంతా నెత్తిబారమే, ఓటమికి ఇవే కారణాలను ప్రశ్నించుకునే పరిస్థితి వస్తుంది.
హ్మ్.
చేసి చెప్పుకోవాలి కదా.
ఖచ్చితంగా.
మనం ఈరోజు ఒక స్థాయికి ఉన్నత స్థితికి ఎదిగి మనకు డబ్బులు వచ్చి మంచి కారు కొనుక్కుని ఇల్లు కొనుక్కున్నప్పుడు I'm proud of my dad, మా నాన్న ఇలా చదివించాడని గర్వంగా మనం చెప్పుకుంటాం. ఇది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తారు నాన్న? మనం గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యిందాక.
హ్మ్.
కానీ మొదటి రోజు నుంచి I'm proud of my dad అని చెప్తే ఏమైనా అర్థం ఉందా?
అదే.
జగన్మోహన్ రెడ్డి గారికి చేసిన స్వయంకృతాపరాధం కూడా అదే.
అదే.
ఇలాంటివి ఎవరికైనా ఉంటాయమ్మా. ఇప్పుడు ఎవరైనా సరే అచ్చని పచ్చపోసలు అయితే రాజకీయాల్లోకి రారు.
హ్మ్.
ఆ పుచ్చలపల్లి సుందరయ్య గారు ఇలాంటి మహానుభావులు తరం అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడున్న వాళ్ళు అలాంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుందో అన్న దాని మీద ప్రాథమిక అవగాహన, నియోజకవర్గాల మీద కన్సాలిడేటివ్గా కన్స్ట్రక్టివ్గా ఒక నాయకత్వాన్ని క్యాడర్ని బిల్డ్ చేసుకుంటూ ముందుకెళ్ళే దగ్గర పవన్ కళ్యాణ్ గారికి కూడా మొన్నటిదాకా ఉన్న ప్రాబ్లం ఏంటి, గ్రాస్ రూట్ లెవెల్లో ఆయన క్యాడర్ లేదని.
హ్మ్. లేదు.
అదర్వైజ్ ఆయన is a big crowd puller of Chandrababu Naidu గారి, సారీ రామారావు గారి తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో అంత క్రౌడ్ పుల్లర్ ఆయనే.
యెస్. యెస్. యాహ్! ట్రూ.
కానీ ఆయనకు ఓటు బ్యాంక్ కింద కన్వర్ట్ అవడంలో ఆయన ఆయన నెరేటివ్స్ మీరు గమనించండి, మీరు వస్తారు నాకు ఓటు లేరు, కన్సర్న్ పెంచుకున్నాడు.
హ్మ్. అవును.
ఆ కన్సర్న్ పెరగడం వల్ల ఏమవుతుంది, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వచ్చింది ఆయనకి, ఓటు బ్యాంక్ కింద కన్వర్ట్ అయింది.
హ్మ్. అంతే.
సో ఇవన్నీ మనం ప్యారలల్గా గమనిస్తే హే రోజు అతన్ని క్రిటిసైజ్ చేస్తూ చేస్తూ చేస్తుంటే ఎక్కడి నుంచి సక్సెస్ వస్తుంది?
అంతే.
Success will always comes from criticism.
హ్మ్.